April 12వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి మధ్యాహ్నం 2:27 తరువాత 100% కూడా
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఒక వ్యక్తి ఈ విధంగా అంటే వారిని మోసం చేస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారిని ఏ వ్యక్తి ఏ విధంగా వారిని మోసం చేస్తారు, కుంభరాశి వారికి ఎలా ఉంటుంది, April 12వ తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం 2:27 ఎలా ఉంటుంది అనేటటువంటి, అలానే వారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరితో కూడా గొడవలు అనేవి ఎక్కువగా పెట్టుకోరు. వీరు చాలా ఓపిక సహనంతో ఉంటారు. ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచిస్తారు. అంటే ఏదైనా సరే ఒక విషయం పట్ల గొడవ జరిగేటటువంటి సిచ్యువేషన్ అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే అది నిజమా, అసలు ఇక్కడ గొడవ జరిగేది ఉందా, అసలు ఏ కారణం చేత గొడవ జరుగుతుంది అనేటటువంటి అంశాలపైన పూర్తిగా ఆలోచించి ఆ తర్వాత మాట్లాడతారు తప్ప ఏదీ కూడా తెలియకుండా అస్సలు మాట్లాడరు. వీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దేని గురించి అయినా చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. అధికమైనటువంటి తెలివితేటలతో జీవితంలో విజయాన్ని కూడా ఖచ్చితంగా సాధిస్తారు. విజయవంతంగా ఉంటారు కూడా, ఎదుగుతూ ఉంటారు. ఎదుగుదలను ఎక్కువగా ఆస్వాదిస్తారు. ఎందుకంటే కష్టపడతారు. కష్టపడి వీరు విజయం అంటే పొందుతూ ఉంటారు.
వీరు కష్టపడే మార్గంలో ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగిపోతారు. ఎక్కడా కూడా భయపడి వెనకడుగు వేయటం వంటివి అస్సలు ఉండనే ఉండవు ఈ రాశి వారికి. ఎప్పుడైనా సరే ముందుకు సాగిపోతూ ఉంటారు. ఎక్కడా కూడా ఎవరికీ కూడా భయపడరు. వీరి యొక్క ధైర్య సాహసాలే వీరిని ఒక స్థాయిలో 100% కూడా నిలబెడతాయి. ధైర్య సాహసాలతో పాటు మంచి క్రమశిక్షణ ఉంటుంది, తెలివి ఉంటుంది, తెలివిగా పనులను పూర్తి చేస్తారు. అంతేకాదు వీరికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగించుకోవటం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరికి ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవటం కోసం చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అంటే పడాల్సిన దానికంటే కూడా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు ఈ రాశి వారు. కుటుంబంలో కూడా ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవటానికి అనేక రకాల విధాలుగా వీరు కష్టపడుతూ ఉంటారు. అలానే వీరు ఎప్పుడూ కూడా ఎవరితో కూడా రహస్యాలను పంచుకోరు. అలానే కొంతమంది శత్రువులు ఎప్పుడూ వీరి పక్కనే ఉంటారు. డబ్బు పరంగా ఎప్పుడు వీరిని లాస్ చేయాలి అని చూస్తూ ఉంటారు. డబ్బు పరంగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి ఈ రాశి వారికి. అయినా సరే అధిగమిస్తూ ఉంటారు వీరి యొక్క ధైర్య సాహసాలతో. కానీ వీరు నిజానికి ఎప్పుడూ కూడా డబ్బుని లేక ఉండరు. అంటే కొంచెం డబ్బైనా సరే అవసరానికి మాత్రం తప్పకుండా ఉంటుంది. అలా కష్టపడి సంపాదించుకునేటటువంటి వ్యక్తిత్వం. ఎవరిపైనా కూడా ఆధారపడరు. వీరు సొంత కష్టంతో పైకి వస్తారు. ఎవరిపైనా కూడా వీరు ఇవ్వాలి, నేను తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉండదు. కష్టపడి సంపాదించాలి అనేటటువంటి ఆలోచన మాత్రమే ఉంటుంది ఈ రాశి వారికి. ఆ కష్టం వీరిని ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక మంచి పొజిషన్లో మాత్రం ఉంచుతుంది ఈ రాశి వారిని. ఈ సమయంలో మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా, ఇక అన్ని రకాల సమస్యలను తొలగించుకోవటానికి కూడా మీరు ఏమాత్రం వెనకాడరు. అలానే మీకు ఉన్నటువంటి కష్టాలను తొలగించుకోవటం కోసం కూడా మీరు ఎన్నో పూజలు, పరిహారాలు సైతం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో కొద్దిగా మీకు అయిన వారితోనే, అంటే సొంత వారితోనే విభేదాలు ఏర్పడతాయి. కొంతమంది వ్యక్తుల వల్ల మీకు అంటే మనశ్శాంతి కరువు అవుతుంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రానే ఉంది. ఎందుకంటే శని ప్రభావం మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉంది. ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు ఇలా అయిన వారికి దూరం కావటం, మిమ్మల్ని దూరం పెట్టడం, మీరు ఎంత ఎదుగుతున్నా మీ ఎదుగుదలను గుర్తించకపోవటం, మిమ్మల్ని మాటలతో బాధ పెట్టటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయినా సరే మీరు ధైర్యంగా ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతారు. అయితే ఈ రాశి వారికి ఏలినాటి శని దోషాలు కావచ్చు, లేదా ఇంకా ఇతర ఏవైనా దోషాల కారణంగా వీరు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో ఆ సమస్య అనేది తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. వీరికి ఉన్నటువంటి సమస్యలు సైతం తొలగిపోవాలి అంటే ఎప్పుడైతే శని దోషాలు తొలగిపోతాయో అప్పుడు గోచారం ఇంకా బాగుండి గ్రహాలు అనుకూలించి జీవితంలో ఇంకా దూసుకుపోతారు. ఇలా మీరు జీవితంలో దూసుకుపోవాలి అన్న, అదృష్టం కలిసి రావాలి అన్న, గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలత కలగాలి అన్న ఖచ్చితంగా మర్చిపోకుండా కూడా మీరు ఈ పరిహారాన్ని చేయండి. అంటే శనీశ్వరుణ్ణి పూజించండి. ప్రతి శనివారం కూడా నవగ్రహాల చుట్టూ పూజలు చేయండి. ఇక మీకు సొంత వర్గాల వారితో, మీ బంధుమిత్రులతో ఏవైతే గొడవలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. అయిన వారి మీ సొంత సోదరి సోదరామణులు లేదా మీ యొక్క సొంత వారి, మీ బ్లడ్ రిలేషన్సే మిమ్మల్ని దూరం పెడతారు. తద్వారా మీరు చాలా బాధపడతారు. నేను ఏ తప్పు చేయకముందే చిన్న చిన్న దానిని కూడా వెతికి ఇంత గొడవలు చేస్తూ ఉన్నారు, నన్ను దూరం పెడుతూ ఉన్నారు అనేటటువంటి ఒక ఇది అంటే ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. అంతేకాదు ఇంకా మీరు ఎదుగుతారు కూడా. అంటే ఉద్యోగపరంగా కూడా ఉద్యోగం రాక బాధపడుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదు ఇంకా ఏదైనా ఎదుగుదలలో కూడా గ్రహాల అనుకూలత వల్ల ఇంకా ముందుకు సాగిపోతారు. కుజుడి అనుగ్రహం ఈ సమయంలో ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా ముందుకి సాగిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఇక మీరు శని దోషాలు తొలగిపోవడానికి నవగ్రహ పూజలు చేయండి. నవగ్రహ పూజలు చేసి కాకికి, మూగజీవులకి, కుక్కలకి ఇలాంటి వాటికి ఏవైనా దానం చేస్తే గనక గ్రహ దోషాలు తొలగిపోతాయి. గ్రహాలు అనేవి మీకు అన్నీ కూడా అనుకూలిస్తాయి అని చెప్పుకోవచ్చు. కనుక శని దోషాలను తొలగించుకోవటం కోసం ఇలా మూగజీవులకి ఆహారం పెట్టడం, నవగ్రహ పూజలు చేయటం మీకు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులు కూడా మంచిగా రాణిస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఉద్యోగంలో మంచి ఉత్తీర్ణత ఉంటుంది. అంతేకాకుండా విద్యాపరంగా కూడా మంచి ప్రతిఫలాలు ఉంటాయి. విద్య, ఉద్యోగం ఇలాంటివి అన్నీ కూడా ఖచ్చితంగా కలిసి వస్తాయి. తెలుసుకున్నారు కదా ఇక కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. అయితే వీరికి ఒక వ్యక్తి అన్నాం కదా, ఆ వ్యక్తి వీరి యొక్క సొంత వర్గాల వారి నుండి కొంచెం సమస్య ఉంటుంది, జాగ్రత్తగా పరిష్కరించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.